కొన్ని కోట్ల మంది 10వ తరగతి పాస్ అవుతారు. ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందేముంది? పైగా ప్రియాంక స్టేట్ ఫస్ట్ రాలేదు, జస్ట్ పాస్ అయిందంతే. అయినా కూడా ఆమె గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మ్యాటర్ 10వ తరగతి కాదు, ఆమె కుటుంబ నేపథ్యం, ఆమె పట్టుదల, మానసిక స్థైర్యానికి కొలమానం ఈ 10వ తరగతి ఫలితం. ఇందుకే ప్రియాంక కాంబ్లే ఎవరు? ఆమెకి ఎందుకు ఒకేసారి జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది? ధైర్యం, పట్టుదల ఉంటే ఏదైనా సాధించొచ్చు. మహారాష్ట్ర బోర్డు నుంచి 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన ప్రియాంక కాంబ్లే కథ కూడా ఇలాంటిదే. ఆమె చెత్త ఏరుకుని జీవనం సాగిస్తారు. ఆమె తండ్రి, తాత, తల్లి కూడా ఇదే పనిచేస్తారు. 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించడంలో గొప్ప ఏంటని మీరు అనుకోద్దు. ప్రియాంక చెత్త ఏరే పని చేస్తుంది. అంతేకాకుండా పిల్లలు, కుటుంబ బాధ్యత కూడా ఆమె భుజాలపై ఉంది. అటువంటి పరిస్థితుల్లో దశాబ్దాల కిందట వదిలేసిన చదువుని పూర్తి చేయాలని అనుకోవడమే పెద్ద సాహసం. కానీ ప్రియాంక అనుకుంది, ఎలాగైనా 10వ తరగతి పాస్ అవ్వాలని నిర్ణయించుకుంది. ధైర్యం కోల్పోకుండా ప్రయత్నించి విజయాన్ని సాధించింది. ప్రియాంక వయసు 28 సంవత్సరాలు. ఆమె ప్రస్తుతం పూణేలో నివసిస్తోంది. ఆమె చెత్త ఏరే పని చేస్తుంది. ఈ విధంగానే ఆమె కుటుంబం మనుగడ సాగిస్తుంది. తల్లి, తాత, అమ్మమ్మ అందరూ ఒకే పని చేసేవారు. ప్రియాంక 4వ తరగతి తర్వాత చదువు మానేసింది. ఆ తర్వాత కొన్నేళ్లకే వివాహమైంది. తర్వాత పిల్లలు పుట్టారు. అలా జీవితంలో కొట్టుకుపోయింది ప్రియాంక. తిరిగి మళ్లీ చదువు కొనసాగించే అవకాశం ఆమెకి రాలేదు. ప్రతిరోజు ఉదయం నిద్రలేచి ఇంటి పనులు చేయటం, పిల్లల్ని సిద్ధం చేసి పాఠశాలకి పంపటం, తర్వాత ఆమె చెత్త సేకరించడానికి వెళ్ళటం, ఏళ్లుగా ఇదే జరుగుతోంది. తన చదువు మధ్యలో ఆగిపోయినందుకు ఆమె ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. కానీ 4వ తరగతిలోనే ఆపేసిన చదువును ఎలా తిరిగి ప్రారంభించాలో తెలియదు. చివరికి ఆమె దగ్గర సరైన పత్రాలు కూడా లేవు. వివాహం తర్వాత ప్రియాంక కొన్ని సంవత్సరాలు షోలాపూర్లో నివసించింది. తర్వాత ఆమె పూణేకి వచ్చినప్పుడు మొదట కొన్ని సంవత్సరాలు ఇళ్లలో పని మనిషిగా చేసింది. తర్వాత చెత్త ఏరుకునే పని మొదలుపెట్టింది. ఈసారి ఎలాగైనా 10వ తరగతి పాస్ అవ్వాలని ఆమె నిర్ణయించుకుంది. మహారాష్ట్ర ఎస్ఎస్సి బోర్డులో 10వ తరగతికి అప్లై చేసింది. తాను పనిచేసే చోట ఓ వ్యక్తి తన చదువులో చాలా సహాయం చేశారని ప్రియాంక చెప్పుకొచ్చింది. అతను ప్రియాంకని పాఠశాలకు తీసుకువెళ్లి టీచర్కి పరిచయం చేశాడు. అక్కడ కొన్ని పుస్తకాలు లభించాయి. కానీ ప్రియాంక అవి చదవలేకపోయింది, అస్సలు అర్థం కాలేదు. దీంతో ఆమె ముందుగా 8వ తరగతి చదవమని చెప్పారు. ప్రియాంక అలానే చేసింది. తన బిజీ షెడ్యూల్ నుంచి కొంత సమయం చదువుకోవటానికి కేటాయించింది. ఈ క్రమంలో అత్తమామలు ప్రియాంకని ఎగతాళి చేశారు. ఎందుకు టైం వేస్ట్ చేస్తావని తిట్టేవారు. ప్రియాంక చాలా బాధపడింది. కానీ పట్టుదల వదలలేదు. 8, 9వ తరగతులు పూర్తి చేసి 10వ తరగతి వచ్చింది. ఎప్పట్లానే రోజులో ఓ గంట సేపు మాత్రమే ఆమె టైం కేటాయించేది. అంతకు మించి ఆమెకి సమయం దొరికేది కాదు. ఆ సమయం కోసం ఆమె ఏళ్లుగా తన నిద్రను త్యాగం చేసింది.
మొత్తానికి 10వ తరగతి పరీక్ష సమయం రానే వచ్చింది. 10వ తరగతి సిద్ధం కావటానికి ఉపాధ్యాయులు ప్రియాంకని 12 నుంచి 15 రోజుల పాటు పని నుంచి సెలవు తీసుకోవాలని సూచించారు. ఇది ఆమెకి చాలా కష్టంగా మారింది. సగం రోజులు జీతం లేకుండా కుటుంబం పోషణ కష్టం. అందుకే ఆమె చేసే పనికి సెలవులు తీసుకోకుండా చదువుకొని పరీక్షలు రాసి పాస్ అయింది. ఇది ఆరంభం మాత్రమేనని ఆమె చెబుతుంటే ఆమె సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి సెల్యూట్ కొట్టాలనిపిస్తుంది ఎవరికైనా. 10వ తరగతి పాస్ అవటం ఆమె జీవితాన్ని ఇప్పటికిప్పుడు మార్చలేకపోవచ్చు. కానీ ఆమె ఆత్మస్థైర్యం, పట్టుదల మాత్రం ఎప్పుడూ గెలిపిస్తూనే ఉన్నాయి. ఏదో ఒక టైంలో ప్రియాంకని ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. కనీసం చెత్త ఏరుకునే పని నుంచి విముక్తిని కలిగించి మరొక మంచి స్థాయికి చేరుస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.